Hi friends, K M C Kalarangam YouTube channel family views అందరికీ కూడా, సబ్స్క్రైబర్స్కి మరియు చూస్తున్న పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు ఫ్రెండ్స్. విషయం ఏమనగా, కేఎంసి కళారంగం యూట్యూబ్ ఛానల్ నాదే ఫ్రెండ్స్. అయితే ఆ యూట్యూబ్ ఛానల్లో నేను చేస్తున్న వీడియోస్ చెడుగా దారి చూపిస్తున్నాయో మంచిగా దారి చూపిస్తున్నాయో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కానీ ఒక వ్యక్తి అయితే బ్యాడ్ కామెంట్ పెట్టాడు ఫ్రెండ్స్. ఆ బ్యాడ్ కామెంట్ చూసి నాకు చాలా ఇబ్బందికరంగా బాధాకరంగా ఉంది ఫ్రెండ్స్. ఆ కామెంట్ ఏమనగా మీరే చూడండి ఫ్రెండ్స్. వారు ఒక స్టేజ్లో ఉన్నారు, ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. కానీ వారికి ఎందుకో ఈ దురుద్దేశము, ఈ దురాలోచన. కానీ ఈనాడున మన యూట్యూబ్ ఛానల్ ఇంత స్థాయిలో ఉంది, ఇంత ఇదిలో ఉందంటే మీరే ఫ్రెండ్స్ కారణం. నాకు ఫస్ట్ యూట్యూబ్ శాలరీ కూడా వచ్చింది, యూట్యూబ్ మనీ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూసేనేమో ఈ మంచి వీడియోలు చూడలేక కొంతమంది బ్యాడ్ కామెంట్స్, ఈ ఛానల్ ఎలాగైనా గలీజ్ చేయాలా, భ్రష్టు పట్టించాలా, ఈ యొక్క చిన్నమ్మ డ్రా తల్లి డ్రామా గ్రూప్ను కూడా భ్రష్టు పట్టించాలా, ఈ గ్రూప్ ఉండకూడదని కొంతమంది నిర్ణయించుకున్నారు ఫ్రెండ్స్. చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్ ఏ ఒక్కరికి కూడా సహాయపడుతుంది తప్పితే కీడుపరచదు, కించపరచదు ఫ్రెండ్స్. మా ఛానల్ ఏమో, మా యూట్యూబ్ ఛానల్ ఏమో, మా డ్రామా గ్రూప్ ఏమో, మా సభ్యులు ఏమో, మేము అంతే చూసుకుంటాం ఫ్రెండ్స్. వేరే వాళ్ళ జోలికైతే మేము పాము. కళ అనేది ఒక గొప్ప విధి ఫ్రెండ్స్. ఆ సరస్వతీదేవి మనకు అనుగ్రహించి ఈ కళ అబ్బుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈనాడున ఈ వీడియోలు చేస్తుండగానో తెలీదు, లేదా మా డ్రామాలు హైలైట్ అవుతున్నాయనో తెలియదు, కొంతమంది, అందరూ కాదు ఫ్రెండ్స్, కొంతమంది బ్యాడ్ కామెంట్స్, బ్యాడ్ ఇది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత అనుకున్న మీరే చూడండి ఫ్రెండ్స్. మరి చూడండి, ఇదైతే కామెంట్ ఫ్రెండ్స్, ఇదైతే కామెంటు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కామెంట్ ఇది కనపడుతుందో లేదో క్లారిటీగా చూడండి, కామెంట్ ఫ్రెండ్స్. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఎవరిదో వాళ్ళంతట వాళ్ళే నా నెంబర్కి ఫోన్ చేసి నాకు ఖచ్చితంగా చెప్తే, ఏమో రిక్వెస్ట్ చేస్తే తప్పితే నేనైతే వదలను ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ నాకుండగా నేను ఎందుకు వదులుతాను? మరి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఇలాంటి ప్రతి ఒక్కటి చేస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్క ప్రూఫ్ నా దగ్గర ఉంది, ప్రతి ఒక్కటి నా దగ్గర ఉంది. నేను నేనుగా కేసు పెడదాము అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఆల్ ఇండియా రంగం అధ్యక్షులు మన సుధీర్ సార్ కావచ్చు, మళ్ళీ మరియు ఫస్ట్ ప్లేస్లో ఈ డ్రామాలు కొనసాగిస్తున్న మన గుమ్మసంద్రం అన్న మల్లి అన్నగారు కూడా, వీళ్ళందరినీ నేను ఛేదించి ముందుకు పోకూడదనే ఉద్దేశంతో మరి కొంతమంది పెద్దలు అయితే ఉన్నారు కదండి ఫ్రెండ్స్, వాళ్ళందరినీ అడిగి దీనికి పరిష్కారం ఏం చేస్తారో చూసి చేద్దామని నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. మన ఆల్ ఇండియా అధ్యక్షులు సుధీర్ సార్ కూడా కాల్ చేసి ఉన్నాను, మళ్ళీ అన్నకు కాల్ చేసి ఉన్నాను, చాలామందికి పెద్ద పెద్ద వాళ్ళకి కాల్ చేసి ఉన్నాను ఫ్రెండ్స్. వాళ్ళందరూ ఏమో చూద్దాము అనే ఒక ఇదితో చెప్పారు. కానీ మన వ్యూస్కి తెలుసాలి కదా, మన ఫ్యామిలీకి తెలుసాలి కదా అనే ఒక ఉద్దేశంతో ప్రూఫ్తో సహా మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏమనగా మే సాహసోలు చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్ అయితే ఒకరి జోలికి పోదు ఫ్రెండ్స్, ఒకరి జోలికి పోదు, ఒకరి ఇదిలో ఉండదు. మహాతల్లి దయ ఇప్పుడు మేము ఫస్ట్ ప్లేస్లో మేము నడుస్తున్నాము. ఫస్ట్ ప్లేస్ కాకపోయినా ఏదో నలుగురు మెచ్చుకునేటట్లు మేము ఇది చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎలాంటి చెడు లేదు, ఎలాంటి ఒక ఆలోచన లేదు. ఏదో నాకు ఒక ఛానల్ ఉండాలనే నేను ఇది క్రియేట్ చేసినాను తప్పితే చెడు మార్గాలకైతే కా.